కేటీఆర్కు బండి సంజయ్ మీద కోపం వచ్చినట్టుంది. ఆగస్టు ఎనిమిదవ తారీఖున ఫోన్ ట్యాప్ గురించి, ఆర్థిక అవక అవకతవకల గురించి బండి సంజయ్ మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఏబిఎన్, ఎన్టీవీ, వి సిక్స్, అదేవిధంగా Times Times of India, India Today, X, Twitter ఇవన్నిట్లలో బండి సంజయ్ మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా ప్రసారం కావడం జరిగింది. అయితే బండి సంజయ్కి లీగల్ నోటీస్ పంపించాడు కేటీఆర్, క్షమాపణ చెప్పాలని. బండి సంజయ్ స్పందించలేదు, క్షమాపణ కూడా చెప్పలేదు. దీంతో కేటీఆర్ సిటీ సివిల్ కోర్టులో పది కోట్ల రూపాయల మేర పరువు నష్టం దావా వేశారు. నా పరువుకు భంగం కలిగించాడు బండి సంజయ్ అంటూ ఆధారాలు సమర్పించి పది కోట్లు చెల్లించాలని దావా వేయడం జరిగింది. అయితే దీనిపై స్పందించినటువంటి కేంద్ర మంత్రి బండి సంజయ్ కేటీఆర్ తనను బెదిరిస్తున్నట్టుగా మాట్లాడుతున్నారని, ఈ మాటలకు బెదిరేది లేదని అన్నాడు. తాను న్యాయపరంగా, రాజకీయ పరంగా ఎదుర్కొంటానే తప్ప ఇట్లా ఇజ్జత్ సంబంధించినటువంటి దావాలు ఏనని అని ఆయన అన్నాడు. ఇంతకుముందు కేటీఆర్ తనను కూడా తంబాకు తింటున్నాడని దుష్ప్రచారం చేయడం జరిగిందని కూడా చెప్పడం జరిగింది. ఇట్లాంటి ఇజ్జత్కు సంబంధించిన దావాలు వేయాలంటే ఎన్నో వేయాల్సి వస్తుందని, తన మీద వంద కేసులు ఉన్నాయని, తొమ్మిది సార్లు జైలుకు పోయొచ్చానని బండి సంజయ్ అంటున్నాడు. ఇలాంటి వాళ్ళకు భయపడేది లేదు, బెదిరేది లేదని కౌంటర్ గట్టిగానే ఇచ్చాడు.